ఎండాకాలం ఎంతో ఈజీగా చేసుకునే స్వీట్ బూరెలండి, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. స్వీట్ బూరెలకి ఎలా చేయాలి ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాను. Welcome to Harileela all vlogs. ఇదిగోండి, స్వీట్ బూరెల కోసం రెండు కప్పుల మైదా వేసుకున్నానండి, రెండు గ్లాసులు. ఒక గ్లాసు మిక్సీ పట్టిన షుగర్ వేసుకున్నానండి. ఇంకో గ్లాసు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. మిక్సీ పట్టిన షుగర్లో కొంచెం ఉప్పు, ఒక ఐదు యాలకులు వేసి మిక్సీ పెట్టేసినది ఒక గ్లాసు షుగర్ వేసాను కదండి. అవన్నీ ఇట్లా ఒక గ్లాస్ వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ వేసానండి. ఇలా కలుపుకోవాలండి దోసపిండిలాగా. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేస్తే ఇది నానుతుందండి. నానిన తర్వాత ఇదిగోండి ఇలా కొంచెం చిక్కగా అవుతుంది. ఈ చిక్కగా అయింది కొంచెం కలుపుకొని ఒక పక్క ఆయిల్ పెట్టానండి స్టవ్ మీద. స్టవ్ పెట్టిన తర్వాత ఇట్లా గంటితో ఇలా వేసానండి. వేసి మిగిలింది చిన్నది వేద్దాం అనుకున్నానండి. ఒక వాయి అయిపోయింది. ఇదిగోండి రెండో వాయి వేస్తున్నాను. ఫస్ట్ వేసింది వీడియో తీయలేదండి. ఇవి వేపేటప్పుడు ఫుల్ మంట మీదే ఉండాలండి. ఆఫ్ చిన్న మంట మీద పెట్టామంటే అవి నూనె ఎక్కువ పీల్చేస్తాయండి. ఇవండి వేడి వేడి పాల ముంజల్లాగా ఉండే బూరెలు రెడీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో ఈజీగా త్వరగా చేసుకొని పిల్లలకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరైనా ట్రై చేసి టేస్ట్ బాగుంటే ఒకసారి కామెంట్.